ఫ్లాష్ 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 కొత్త ప్రభుత్వంలో పెరగనున్న జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు శుభవార్త. నూతన కూటమి ప్రభుత్వంలో ఈ జూలై నుండి కూడా ప్రభుత్వ ఉద్యోగదారులకు, పెన్షన్దారులకు, గ్రామ సచివాలయ ఉద్యోగులకు అందరికి కూడా ఈ నెల నుంచి గుడ్ న్యూస్, జీతాలు పెంపుదల. సో వాటి వివరాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల నుండి నూతన డిఏతో ఎంతెంత జీతాలు పెరుగుతున్నాయనేది చూద్దాం. సో పే స్కేల్ ఇరవై వేలు బేస్ పే స్కేల్ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు D A thirty point three four ఉన్న వాళ్ళకు ఇప్పుడు thirty three point six seven percent, అదేవిధంగా హెచ్ఆర్ఏ మినిమం టెన్ పర్సెంట్ వాళ్ళతో జీతాల లిస్ట్ అనేది ఈ ఇరవై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి డిఏ నూతన డిఏతో థర్టీ త్రీ పాయింట్ సిక్స్ సెవెన్కి సిక్స్ సెవెన్ థౌసండ్ సారీ ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు డిఏను, అదేవిధంగా హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ రెండు వేలు, మొత్తం కలిపి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది జీతం అందుకోబోతున్నారు. అదేవిధంగా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఇరవై మూడు వేల నూట ఇరవై నుంచి యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ యాడ్ అవడం వల్ల ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభైకి వెళ్తున్నారు. వాళ్ళకి వచ్చేసరికి డిఏకి వచ్చేసరికి ఎనిమిది వేల ఏడు అవుతుంది. అదేవిధంగా హెచ్ఆర్ఏ వచ్చేసరికి రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది వెరసి ముప్పై నాలుగు వేల నూట అరవై ఐదు రూపాయలు అనేది తీసుకోబోతున్నారు. అంటే గత నెల శాలరీకి ఈ నెల శాలరీకి సుమారు పదిహేడు వందల నుంచి రెండు వేల మధ్య వీళ్ళకి శాలరీలు అనేది పెరుగుతున్నాయి. అదేవిధంగా హైయెస్ట్ క్యాడర్ శాలరీ వచ్చేసరికి అరవై వేల ఇరవై రెండు వందల అరవై తొమ్మిది బేసిక్ పేకి అంతా కలిపి రెండు లక్షల యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.